గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యావత్ మంది భక్తులకి అందరికీ నమస్కారము. మన మంగళపాలెంలో వేంచేసి ఉన్న సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పన్నెండవ సంవత్సర విగ్రహ మహోత్సవ కార్యక్రమాలన్నీ చాలా విశేషముగా జరుగుతున్నాయి. యావత్ మంది భక్తులు కాకుండా అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తిస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ప్రతి మాసం ప్రతి సంవత్సరం పెట్టే యొక్క విగ్రహ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వర్తిస్తూ స్వామివారికి అన్నదాన ప్రసాదాలు, అదేవిధంగా కూడా ప్రతి నిత్యము కూడా ప్రాతకాల సమయం ఉదయము సాయంత్రము కూడా చక్కగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఈ భక్తులందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అదేవిధంగా కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతుందే కాకుండా వీళ్ళందరూ కూడా భక్తులందరూ కూడా సకల అష్టైశ్వర్యాలు కూడా పొందుతూ ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఈ స్వామి యొక్క కార్యక్రమాన్ని జరపాలని చెప్పి చక్కగా భగవంతుని ప్రార్థిస్తూ ఈ కుటుంబాలు చక్కగా అందరూ కూడా సకల అష్టైశ్వర్యాలు పొందాలని కూడా భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. మంగళపాలెం లంబాడి వీధి కోనేరు బావి అంటారండి. ఈ లైన్లో గత పన్నెండు సంవత్సరాల నుంచి వినాయక గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కమిటీ కుర్రవాళ్ళు నిర్వర్తిస్తున్నారు. వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా కూడా వాళ్ళు వాళ్ళ జాబ్కి లీవ్ పెట్టుకొని స్వచ్ఛందంగా సర్వీస్ చేస్తున్నారండి. వాళ్ళకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కోరుతున్నాము. అలాగే ఇది కంటిన్యూగా పన్నెండో సంవత్సరం చేస్తున్నాము. అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహించాలని ఇక్కడ మహిళలు అందరూ కోర కోరిన మేరకు రేపు అనగా పదిహేనో పద్నాలుగో తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటలకి వినాయక స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయండి. తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఈ లైన్లో వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు మేము ఒక కొంత అమౌంట్ ఇస్తాం కొంత అమౌంట్ ఇస్తామని వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారండి. వాళ్ళందరికీ గణపతి ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే అందరూ అన్నదానానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం కార్యక్రమాన్ని నిర్వహించి జయప్రదం చేసి ఆ గణపతి స్వామివారికి కృపా కటాక్షాలు అందరికీ ఉండవలసిందిగా కోరుతున్నాం. జై గణేష్ మహారాజ్కి జై.
పాలెం లంబాడి వీధి కోనేరు బావి ఇరవై నాలుగో డివిజన్ తరపున మా వరసిద్ధి వినాయకుడి ఉత్సవాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఘనంగా జరుపుతున్నారు. మా కమిటీ పిల్లలందరూ ఓర్పుగా, వాళ్ళ ఓర్పుతోటి, వాళ్ళ సహనంతో అందరినీ ఒకే ఘాటిగా చేసుకొని వరసిద్ధి వినాయక వేడుకలు, ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అలాగే రేపు శనివారం కూడా మా ఏరియాలోని ఇరవై నాలుగో డివిజన్లో అభిషేకము, అన్నదానం కూడా జరుగుతుంది. అందరు తప్పక విచ్చేసి రండి. Thank you.
Lakshmi Ganapati స్వామినే నమః. ప్రాతకాల సమయే లక్ష్మీవాసర రూపేణ వరసిద్ధి వినాయక స్వామి దేవత లక్ష్మీ గణపతి బాలగణపతి శక్తి గణపతి స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణపతి బప్పా బాలారూపేణ దేవః దేవేభ్యః మాతా మహారాజ్ఞీ కీ జై. భక్తవత్సలే జగదంబికే జగన్మాతే జగదీశ్వరి మహాలక్ష్మి అష్టలక్ష్మీ దేవతాయే నమో నమః. హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర హర. అయ్యా ఇప్పుడండి పూర్వస్య పూర్వం తస్య దేవః పూర్వరూపేభ్యశ్చ దేవః ప్రియవేదా ప్రజంత దేవః దేవారూపేభ్యః పూర్వేభ్యః విఘ్నేశ్వరి మార్తాండ చంద్రేంద్రవౌలత నమో గణపతే దివ్యం బ్రహ్మణాస్ బ్రహ్మణస్పతిః ధూపమాగ్రాపయామి.